వేయించి పొట్టు తీసిన పల్లీలు, ఒక చిన్న చెక్క, ఒక లవంగ, రెండు ఇలాచీలు తీసుకోవాలండి. ఒక నాలుగైదు రెబ్బల వెల్లుల్లి, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వంకాయలు తీసుకోవాలండి. చిన్నవైతే మూడు, మీడియం అయితే రెండు టమాటాలు సరిపోతాయండి. కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనము టమాటాలను నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, కొత్తిమీర వేసి వెల్లుల్లి మసాలాలు వేసేయాలండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒకటిన్నర స్పూను కారం వేసుకోవాలండి. మనం గ్రేవీకి అంతా ఇప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక లావు సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసేసి వేసుకోవాలండి. దీన్నంతా మనం ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వంకాయలన్నీ ఇలా కట్ చేసి పెట్టేసి ఇప్పుడు ఈ మసాలాను మనము వంకాయలలో ఇలా ఒక్కొక్కటిగా మొత్తం నింపేసేయాలండి. వంకాయలని మనం కట్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకు వంకాయలలో చేదు రాదు. సో ఇప్పుడు ఇలా మొత్తం మసాలాను వంకాయలకు పట్టించేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసేసి దీనికి కొంచెం ఆయిల్ బాగానే పడుతుందండి. సో బాగానే వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసి కరివేపాకు చిట్టుపట్లాడాక ఈ వంకాయలన్నీ వన్ బై వన్ పెట్టేసేయాలండి. ఇప్పుడు ఒకసారి మెల్లగా కలిపి ఈ వంకాయలను బాగా మగ్గనివ్వాలండి. కాస్త రంగు మారేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం వంకాయల్లో నింపగా మిగిలిన మసాలా ఉంది కదండి, దీన్నంతా ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి ఇప్పుడు ఈ మసాలా కూడా అంతా కలిసేలా బాగా కలపాలండి. ఇప్పుడు ఈ మసాలాని కూడా మనము ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మిక్సీ జార్ కడిగి వేసేసుకోవాలండి.
ఇప్పుడు మనము ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వాటర్ వేసేసి ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనము ఒక త్రీ విజిల్స్లో ఫ్లేమ్ మీద రానివ్వాలండి. మనం పలావ్ కోసము ఆల్ స్పైసెస్, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆలు, కొత్తిమీర, పుదీనా అండ్ బటానా, జీడిపప్పు కూడా తీసుకోవాలండి. మన మసాలా విజిల్స్ అయిపోయాక రెండు పది నిమిషాల తర్వాత మూత తెరవాలండి. ఇప్పుడు మనము పలావ్ కోసము కుక్కర్లో ఒక ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసేసి ఆల్ స్పైసెస్ వేసేసి పచ్చిమిర్చి వేసి జీడిపప్పు కూడా వేసేసి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా బాగా కొంచెం వేగాక మనము ఆల్ వెజిటేబుల్స్ యాడ్ చేసేయాలండి. బటానా, క్యారెట్, ఆలు అండ్ కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేయాలండి. ఇవి కాస్త మగ్గనివ్వాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక కప్పు దాకా పెరుగు వేసుకోండి. పెరుగు వేయడం వల్ల మనకు పలావ్ చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు బియ్యం వేసేసి, ఇది బాస్మతి రైస్ కదండి, అందుకు మనము ఎక్కువగా కలపకూడదు, జస్ట్ అలా అలా అనేసేయాలి. ఇప్పుడు ఒక రెండు కప్పుల వాటర్ వేసేయండి. ఒక కప్పు బాస్మతికి రెండు కప్పుల వాటర్ వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి కలిపి స్మూత్గా కలపాలండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మన పలావ్ ఇలా రెడీ అయిపోయి ఉంటుందండి. అయిపోయిందండి మన బైగన్ మసాలా విత్ వెజిటేబుల్ పలావ్. దీన్ని మనము రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి simple and fast making recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share, comment.